Vijayawada, Guntur, Amaravati ప్రాంత ప్రజలైతే నరకం చూస్తూ ఉన్నారు. ఇప్పటికీ అధికారులు స్పందించట్లేదు, ఆహార పొట్లాలు ఇవ్వట్లేదు, నీళ్ళు ఇవ్వట్లేదు. నా చంటి బిడ్డ కూడా పోయడానికి కాసింత చుక్క నీళ్లు లేదని చెప్పి పాపం ఒక పాప ఒక పాపను ఇక్కడ తగిలించుకొని చంటి బిడ్డను ఒక మహిళ ఒక మీడియాతో మాట్లాడుతూ వాపోతూ ఉంటే అబ్బా నిజంగా గుండె చెరువు అయింది, అయ్యో పాపం అని. అధికారులు అలసత్వం ప్రదర్శిస్తున్నారని చెప్పి ఒకవైపు విమర్శలు ఎదుర్కొంటుంటే, మరొక వైపు chandrababu Naidu గారి క్షేత్రస్థాయి పర్యటనకని వెళ్ళి అధికారులందరూ కూడా ముఖ్యమంత్రి గారి వెంబడే చుట్టే ఉండి ఆయన్ను కన్వే అంటే సాటిస్ఫై చేసే విధంగా ఆ ప్రాంతాల్లో మాత్రమే అధికారులు ఏర్పాటు చేసి మిగిలిన వాళ్ళను వదిలేస్తున్నారు అని చెప్పి తీవ్రమైనటువంటి ఆరోపణలు వినిపిస్తూ వస్తూ ఉన్నాయి. తాగడానికి నీళ్ళు ఇవ్వట్లేదు అంటున్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ అదే అంటున్నారు. ఇక vijayawada లాంటి చోట్లయితే అసలు ఈ ఈ vijayawadaలో ఉన్న ఎమ్మెల్యేలు ఎక్కడికి పోయారు అంటున్నారు. ఆ సుజనా చౌదరి గారి మీద అయితే తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ఉన్నారు. అనవసరంగా గెలిపించామా, అసలు ఎక్కడికి పారిపోయారు, ఇటువంటి వాళ్ళకు ఓట్లు ఎందుకు వేసామా అని చెప్పి నెత్తికొట్టుకుంటూ ఉన్నారు. ఆ సింగ్ నగర్ లాంటి చోట్ల అయితే సింగ్ నగర్ అసలు నడుము లోతుకు మించి నీళ్లు ఉన్నాయి. సహాయ కార్యక్రమాలకు ఎవరు వెళ్ళట్లేదట. వాళ్ళు తిండి కోసం ఆ నీళ్లు దాటుకొని ఒడ్డుకొస్తున్నారు. ఆహారం పట్ల ఆహారం కావాలి అని చెప్పి ప్రాణాలకు తెగించి చాలా దారుణమైన పరిస్థితి ఉంది. సో అటువంటి సింగ్ నగర్ దగ్గరకే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు గంటలకు వెళ్తూ ఉన్నారు. ఆ సింగ్ నగర్తో పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన పర్యటించబోతూ ఉన్నారు. ఆ క్షతగాత్రులకు, ఆ బాధితులకు ఆ బాధితులకు అందుతున్న సహాయం ఏందో స్వయాన తెలుసుకోబోతున్నారు. ఎస్, ఆ ప్రాంతాల్లోకి జగన్ గారు ఎంటర్ అవుతూ ఉన్నారు. సో ముఖ్యమంత్రి సారీ మాజీ ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు అంటే అప్పుడైనా అధికారులు చలనం వస్తుంది అని, అండ్ ఆ సింగ్ నగరు అండ్ మరికొన్ని వరద ప్రభావిత ప్రాంతాలను కనీసం పట్టించుకుంటారు అని ఆశైన వాళ్ళల్లో కలగొచ్చు అని చెప్పైతే అనిపిస్తూ ఉంది. మొత్తం మీద ఈ వరద ప్రభావిత ప్రాంతాలు ఆ ప్రజలను కాపాడడంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది అని అన్ని వైపుల నుంచి విమర్శలు ఎదుర్కొంటున్నారు. మరోసారి పోయిన నెల ఇరవై ఎనిమిదవ తేదీనే వాతావరణ శాఖ నుంచి తీవ్ర హెచ్చరిక జారీ చేసిన ముఖ్యమంత్రి గారు కనీసం సమీక్ష కూడా ఎందుకు చేయలేదు అన్న విమర్శలకు ఇప్పటికీ సమాధానం కూడా లేదు.